శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, బలివే గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా. శ్రీ స్వామివారి దేవస్థానానికి నేను కార్యనిర్వహణాధికారిగా వ్యవహరిస్తున్నాను. నా పేరు పి సీతారామయ్య. ఈ మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని మనకి రేపటి నుంచి కార్యక్రమాలు, స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఇవన్నీ కూడా అత్యంత వైభవంగా జరపడానికి చాలా పకడ్బందీగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాం. మనకి ఇప్పటికి కలెక్టర్ గారు, మన గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారితో ఆధ్వర్యంలో కూడా ఇక్కడ అన్ని శాఖల సమన్వయం చేస్తూ రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో అన్ని శాఖల వారు వారికి వారికి సంబంధించిన వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు, ఇంకేం చేయాలి అనే దాని మీద సూచనలు చేస్తున్నారు. అలాగే మా శాఖకి సంబంధించినవి కూడా, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన విషయాల మీద కూడా ఆయన కూలంకుషంగా కలెక్టర్ గారు ఆయన ప్రశ్నించడం జరిగింది. అందుకు అనుగుణంగా మేము చేసే ఏర్పాట్ల గురించి వాళ్ళకి చెప్పాము. ముఖ్యంగా మేము భక్తులకి తెలియజేసేది ఏంటంటే, అధిక రద్దీగా ఉన్న టైంలో సమన్వయం పాటించి క్యూ లైన్ల ద్వారానే దర్శనం చేసుకోండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు అటు దారి ఉంది ఇటు దారి ఉందని చెప్పి తోపులాటలకేను తొక్కిసలాటలకి ఆస్కారం ఇవ్వద్దు. అందుకు అనుగుణంగా దేవస్థానం వారు చక్కగా సైన్ బోర్డ్స్ ఎలా అలాట్ చేశారు. అలాగే హెల్ప్ డెస్క్ అని చెప్పి సమాచార కేంద్రాలు కూడా పెట్టాం. ఇవాళ మీ బంగారం వస్తువులు కానీ ఏమన్నా కానీ పోతే వెంటనే పోలీసు వాళ్ళకి కానీ హెల్ప్ డెస్క్ అని ఉంటుంది, వాళ్ళకి కానీ చెప్తే విత్ ఇన్ నిమిషాల్లో సమస్యను సాల్వ్ చేయడానికి రెండు డ్రోన్ డ్రోన్ కెమెరాలను, యాభై నిఘా కెమెరాలు, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం అయినది. మొత్తం ఈ ఫెస్టివల్ మొత్తం సీసీ కెమెరాలు, డ్రోన్ పర్యవేక్షణలో ఉంటాయి. అదీగాక చిన్నపిల్లలతో వచ్చే భక్తులకి మీరు పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు ఇబ్బంది పడకుండా తల్లి సేద తీర్చడానికి బేబీ ఫీడింగ్ రూమ్ అని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేశాం. జల్లు స్థానాలు కూడా ఏర్పాటు చేశాం. ఎందుకంటే తమ్మిలేరు కొంచెం లోతుగా ఉంది, వాటర్ వదిలేరు. పిల్లల్ని నేను వృద్ధుల్ని పంపించొద్దు స్థానానికి. బయట జల్లు స్థానాలు చే ఏర్పాటు చేసాం. ఆ జల్లు జల్లు స్థానాలు చేసి చక్కగా మంచి వాతావరణంలో దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు మానవ తప్పుదంగా మన నుంచి ఎటువంటి తప్పు జరగకుండా మాతో సహకరిస్తారని, మేము చేసిన ఏర్పాట్లన్నీ కూడా వినియోగించుకోవాలని, అలా మీరు వినియోగించుకున్న పక్షంలో దేవాలయానికి కానీ మీకు కానీ మంచి వాతావరణంలో ఈ ఫెస్టివల్ చేసామనే భావన కలుగుతుంది. కనుక మరొకసారి చెప్పేది ఏంటంటే, క్యూ లైన్స్నే రండి, క్యూ లైన్ పాటించండి. అలాగే స్వామివారి ప్రసాదం విషయంలో కూడా ఫ్రీ ప్రసాదం ఎప్పుడూ ఉంటుంది. మేము దేవస్థానం నుంచి లడ్డు పదిహేను రూపాయలకి విక్రయిస్తున్నాము. అలాగే చిన్నపిల్లలకి పాలు కానీ మజ్జిగ కానీ డ్రింకింగ్ వాటర్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎంతమందికి కావాలంటే అంతమందికి డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం.
సుమారుగా భక్తులు ఎంతమంది వస్తారు? వాళ్ళకి ఏర్పాట్లు ఎలా?
లాస్ట్ టైము వచ్చిన భక్తుల్లో మనం ఒక యాభై వేల మందికి దర్శనం ఇచ్చాం. ఇక్కడ పిండ ప్రదానం మెయిన్ అండి. పిండ ప్రదానం చేసుకుని చాలామంది వెళ్ళిపోతారు. వచ్చిన వాళ్ళందరూ తిరునాళ్ళు చూస్తారు, కొంతమంది వస్తారు. దేవాలయంలోకి వచ్చేది కొంతమంది వస్తారు.
టోటల్గా ఎన్ని లక్షల మంది వస్తారు?
ఈ సంవత్సరం మేము రెండు లక్షల దాకా రావచ్చు అని చెప్పి మేము అనుకుంటాం. ఎందుకంటే అండి, నాలుగు నెలల నుంచి ఏలూరు మనకి చూస్తే అమ్మవారి జాతర జరిగింది. మొన్న ఆదివారంతోనే కంప్లీట్ తంగెళ్లమూడి అని తంగెళ్లమూడి ఏరియా నుంచి కూడా అమ్మవారు లాస్ట్ ఆదివారంతో వాళ్ళకు కూడా జాతర అయిపోయింది. నాలుగు నెలల నుంచి వాళ్ళు ఎలాంటి దేవాలయానికి వెళ్ళాల. కనుక మన కార్తీక మాసంలో కూడా మనకు వాళ్ళు రాలేదు. కానీ ఉభయ గోదావరి జిల్లాల్లో మనకి ఎక్కువ వచ్చేది ఏలూరు జిల్లా నుంచి బాగా వస్తుంది.
స్వామివారి దర్శనం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
స్వామివారి దర్శనం ఉదయం పన్నెండింటి నుంచి ఒంటి గంట వరకు అభిషేకం జరుగుతుందండి లోపల స్వామివారికి. అభిషేకం అయిన తర్వాత రెండు రెండున్నరకి దర్శనం ఇచ్చేస్తాం. తర్వాత ఇంకా అభిషేకాలు జరగవండి. బయట బాహ్యలింగం అని ఉంది, అక్కడ చేస్తాం. దానికి టికెట్ రెండు వందల రూపాయలు. లేదు మాకు అభిషేకం చేయించుకునే టైం లేదంటే వాళ్ళకు కూడా శీఘ్ర దర్శనం రెండు వందల రూపాయలు టికెట్ తీసుకుంటే వాళ్ళకు కూడా దర్శనం ఏర్పాటు చేసేసాం. వృద్ధులకి, వికలాంగులకి ప్రత్యేకమైన దర్శనం దర్శనం కూడా ఏర్పాటు చేసాం. వంద రూపాయలు శీఘ్ర దర్శనం, ఇరవై ఐదు రూపాయలు దర్శనం. ఈ డబ్బులకి ఎంత ప్రాధాన్యత ఇచ్చామో సామాన్య భక్తుడు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాం. అందరికీ దర్శనం కల్పిస్తాం.